ఈరోజు మనం ఒక సూపర్ ఫన్ గేమ్ ఆడబోతున్నాం. దాని పేరే STOP & GO Game. రెడీయా?
హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక super fun stop and go game ఆడబోతున్నాం. రెడీగా ఉన్నారా? రండి రండి, ఈ సరదా ఆటలోకి మీ అందరికీ స్వాగతం. ఆడటానికి చాలా ఎగ్జైటింగ్గా ఉంది కదూ? మరి ముందుగా రూల్స్ ఏంటో చూసేద్దామా? ఏ ఆటకైనా రూల్స్ అనేవి చాలా ముఖ్యం గదా. మరి రండి, ఈ గేమ్ రూల్స్ చాలా చాలా సింపుల్, ఇప్పుడే నేర్చేసుకుందాం.
సరే, రూల్స్ చాలా సింపుల్. నేను గో అని చెప్పినప్పుడు మీరు ఫాస్ట్గా పరుగెత్తాలి. కానీ నేను స్టాప్ అని చెప్పిన వెంటనే ఏం చెయ్యాలి? ఉన్న చోటనే అస్సలు కదలకుండా అలా స్టాచ్యూలాగా నిలబడిపోవాలి. ఒక్కడుగు కూడా ముందుకు వెయ్యకూడదు. ఓకేనా?
ఒకవేళ స్టాప్ చెప్పినప్పుడు ఎవరైనా కొంచెం కదిలినా సరే వాళ్ళు అవుట్ అయిపోతారు. అంతే, సింపుల్ రూల్ కదా?
సరే, మరి రూల్స్ అన్నీ అర్థమయ్యాయి కదా? ఇంకెందుకు ఆలస్యం, మన ఆట మొదలుపెట్టేద్దాం. అందరూ రెడీగా ఉండండి.
సరే, రెడీ, స్టార్ట్ చేస్తున్నాను. గో! పరిగెట్టండి, ఫాస్ట్ ఫాస్ట్. ఆగద్దు ఆగద్దు, ఇంకా వేగంగా. Go go.
పరుగెడుతూనే ఉండాలి. ఇంకొంచెం speed up. Go.
And stop. అసలు కదలొద్దు, ఎవ్వరూ కదలొద్దు, అలా స్టాచ్యూలాగా ఉండిపోండి.
అరే, ఎవరు కదిలింది? నేను చూశానండోయ్, దొరికిపోయారు. పర్లేదులే, సరదాకే కదా, నవ్వేయండి అందరూ.
అవుట్ అయితే ఏమీ పర్వాలేదు పిల్లలు. రండి, అందరం కలిసి మళ్ళీ ట్రై చేద్దాం. ఈసారి ఇంకా జాగ్రత్తగా ఆడాలి, సరేనా?
ఈ STOP & GO Game నచ్చిందా? మీకు ఇలాంటివే వేరే వర్షన్స్ కావాలంటే తప్పకుండా కింద కామెంట్స్లో చెప్పండి పిల్లలు, ఓకే? ఈరోజు అందరూ చాలా బాగా ఆడారు. మళ్ళీ ఇంకో సరదా ఆటతో త్వరలోనే కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.